మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమాలే ఉండాలి. ప్రతివారు కూడా కోరుకునేది అదే. ఉండాలి అంటే మన జీవితము ఎలా ఉండాలి, మనం ఏం చేస్తే మన జీవితము కృపాక్షేమాలతో నడుస్తూ ఉంటుంది. ఇరవై మూడో కీర్తన కనుక మనం ధ్యానం చేసినట్లయితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఫస్ట్గా మనం ఏంటంట ఒక కాపరిని గురించి మనము తెలుసుకుందాం. మనము గ్రామాల్లో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది గొర్రెల కాపరి. ఆ కాపరి ఏం చేస్తాడైనా ఆ గొర్రెలను నీళ్ళు ఎక్కడున్నాయో అక్కడ తీసుకెళ్తూ ఉంటాడు. రెండవది పచ్చిక మేత ఎక్కడ ఉంటుందో తీసుకెళ్తాడు. ఇక్కడ ఇరవై మూడో కీర్తనలో కీర్తనకారుడు చెప్తున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఎందుకంటే కాపరికి ఆ గొర్రెల తాలూకా విషయాలన్నీ తెలుస్తాయట. వాటికి ఎప్పుడు ఆకలేస్తుందో, ఎప్పుడు దాహం వేస్తుందో, ఎప్పుడు చల్లగా ఉంచాలో అన్నిటి తెలుసట. అందుకని ఆ కాపరి ఏం చేస్తాడట, పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేస్తున్నాడు. ఎవరు? ఆ గొర్రెల కాపరి. ఎక్కడ ఎక్కడ ఉంచుతాడట వీటిని? పచ్చిక గల చోట్ల ఉంచుతాడట. ఇంకోటి ఏంటి, మధ్యాహ్న కాలం దాహమైనప్పుడు ఎక్కడ తీసుకెళ్తాడట? శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపిస్తున్నాడు. మంచి నీళ్ళు ఉన్న చోటకు తీసుకెళ్తాడట. ఇంకా తన ప్రాణమునకు సేద తీరుస్తాడు. ఇదంతా అయిపోయిన తర్వాత, బాగా నడిపించిన తర్వాత, తిండి తినిపించిన తర్వాత, నీళ్లు పెట్టిన తర్వాత ఏం చేస్తాడట? పడుకోమని ఒక చెట్టు నీడను ఎక్కడో వాటిని ఉంచుతాడట. ఇంకా ఇంకా ఏం చెప్తున్నాడు? ఆ కాపరి ఏం చేస్తాడట? మంచి మార్గంలో నడిపిస్తాడు. అంటే పక్కన ఓ రైతుల తాలూకు చేలు ఉంటాయి, పంట పొలాలు ఉంటాయి, వీటన్నిటిలోకి వెళ్ళనివ్వకుండా ఏం చేస్తాడట? మంచి దారిలో. ఏమవుతుంది, వాళ్ళ పొలాలు వీళ్ళ పొలాలు పడితే ఏం చేస్తారు వాళ్ళు? కొడతారు. అందుకని మంచి మార్గంలో నడిపిస్తాడట. ఇంకోటి ఏమంటున్నాయి ఆ గొర్రెలు? ఏమంటున్నాయి? గాఢ అంధకారపు లోయలో నేను సంచరించను, ఏ అపాయమునకును భయపడను. ఆ గొర్రెల కాపరి ఎక్కడికి తీసుకెళ్తాడు? లోయల్లో తీసుకెళ్ళిపోడు. ఒకవేళ లోయల్లోకి తీసుకెళ్ళినా అక్కడ మంచి ఆహారం ఉంటుంది, మళ్ళీ వాటిని జాగ్రత్తగా బయటకు తీసుకురావచ్చు అనే ఆలోచన అతనికి ఉంటుంది. కాబట్టి ఈ గొర్రెల కట ఎటువంటి భయము ఉండదు. ఎందుకంటే ఆయన చేతిలో ఒకటి ఉంటుంది. ఎవరి దగ్గర? ఆ గొర్రెల కాపరి దగ్గర ఏంటి ఉంటుందట? ఒక దుడ్డు కర్ర ఉంటుంది. ఆ దుడ్డు కర్ర ఎందుకు పనికొస్తుందంటే పొరపాటున నక్కలో లేకపోతే తోడేళ్ళు వస్తే ఏం చేస్తాడు? ఈ కర్రతో వాటిని కొడతాడు, వీటిని రక్షించుకుంటాడు. ఈ మాటలు దావీదు చెప్తున్నాడు. ఈ ఒక గొర్రెల మందగా పోల్చుకుంటూ, తనను గొర్రెగా పోల్చుకుంటూ ప్రభుని ఏమంటున్నాడు? ఒక కాపరిగా అంటున్నాడు. మనకి ఇక ఇవన్నీ కూడా నిజంగా దేవుడే కనుక మన కాపరిగా ఉంటే, ఆయన మాటలు మనం వినగలిగితే, ఆయన చెప్పినట్లు నడుచుకోగలిగితే, ఆయన కాపుదల మనం ఉన్నట్టయితే, ఆ త్రోవను ఈ త్రోవను వెళ్ళిపోకుండా ఆ దేవుడు చెప్పినట్లుగా మనం నడుచుకున్నట్లయితే ఏమంటున్నాడు? నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరుస్తావు. ఎవరి దగ్గర సిద్ధపరుస్తాడట? శత్రువుల దగ్గర కూడా. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఏడో వచనం ఒకసారి చూడండి, ఏం చెప్తున్నాడు? పదహారో అధ్యాయము ఏడో వచనములో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా మిత్రులుగా చేయును. మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా దేవునికి ఇష్టకరంగా ఉన్నట్టయితే ఏం చేస్తాడట? శత్రువులను సహా మిత్రులుగా మార్చేస్తాడు. అందుకని ఏమంటున్నాడు? శత్రువులు ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తావు, నూనెతో నా తల అంటి ఉన్నావు. ఏం చేస్తాడు? బాలుడిగా ఉన్నప్పుడే దైవజనుడు సమూయేలు ద్వారా దావీదుని అభిషేకించాడని ఇక్కడ చెప్తున్నాడు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఈ మాటలు మనము చాలా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే దావీదుని సౌలు తరుముతూ ఉన్నాడు. అడవుల్లో అక్కడ ఇక్కడ తలదాచుకుంటున్నాడు. ఈ తలదాచుకుంటున్నటువంటి సమయాల్లో ఒకసారి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం రండి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుంచి మనం ఇరవై వచనం వరకు కనుక చూసుకున్నట్లయితే, దావీదు గొర్రెలు మేపుతున్నప్పుడు అక్కడ ఒక ఆయన ఉండేవాడు. ఎవరైనా ఒక అబీగైల్ తాలూకా భర్త. చాలా గొర్రెలు ఉన్నాయి అతని దగ్గర. అతని పేరు ఏంటంటే నాబాలు. ఒకసారి నాబాలు దగ్గరికి పంపిస్తాడు దావీదు. ఏమని? మేమందరము ఇక్కడ పని చేసుకుంటున్నాం, నీ వాళ్ళందరూ కూడా గొర్రెలు చక్కగా మేపుకుంటున్నారు, వాటికి ఎటువంటి అపాయం రాకుండా మా సైనికులంతా చూస్తున్నారంటే నాబాలు అంటాడు, దావీదెవడు, యెష్షయి కొడుకు ఎవడు అని అంటాడు. కానీ తర్వాత చూసినట్లయితే దావీదు అతని మీద పగబడతాడు. కానీ తన భార్య అయినటువంటి అబీగైలు ఏం చేస్తుందట చూడండి, పద్దెనిమిదో వచనం చూడండి.
అబీగయీలు నాబాలుతో ఏమి చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలు, రెండు ద్రాక్షరసపు తిత్తులు, వండిన ఐదు గొర్రెల మాంసము, ఐదు మానుకలు వేయించిన ధాన్యము, నూరు ద్రాక్ష గెలలు, రెండు రెండు వందల అంజూర పడలు గార్ధబం మీద వేయించి దావీదు దగ్గర తీసుకెళ్ళాడు. అడవిలో కూడా ఏం చేశాడు దేవుడు? సమృద్ధి. అడవిలో ఎడారులు ఎక్కడ ఏం దొరుకుతుంది? అడవులు ఏం దొరుకుతుంది? అయినా కూడా దేవుడు ఏం చేశాడు? సమృద్ధినిచ్చాడట. ఇంకొక మాట కూడా చూద్దాం. ఇరవై మూడో అధ్యాయము చూద్దాం. ఇక్కడ ఇంకోటి ఏమంటున్నాడు? ఇరవై మూడవ కీర్తన ఆరో వచనంలో చూస్తే, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలే నా వెంట వస్తాయి. రెండో సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయానికి రండి. రెండో సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము పదిహేడో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, అరణ్యమందు జనులు అలిసిన వారే ఆకలిగొని దప్పికగొని ఉందురని తలంచి పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవలు పిండి, యవల పిండి వేయించిన గోధుమలు, కాయధాన్యాలు, చిక్కుడుకాయలు, పేలాలు, తేనె, వెన్న, గొర్రెలు, జున్ను ముద్దలు దావీదును అతని యొద్దను జనులకు భోజనమునికై తీసుకుని వచ్చారు. ఎవరు? బర్జిల్లయి వాళ్ళ తాలూకు వాళ్ళంతా. అంటే దావీదుకి ఎందుకు అడవుల్లో లేదా ఎడారుల్లో ఉన్నా కూడా ఇలాంటి ఆహారం దొరుకుతుందంటే, దావీదు ఏం చేసుకున్నాడు? దేవుని తన కాపరిగా ఎంచుకున్నాడు. ఆయన చెప్పినట్లే ఉంటూ ఉన్నాడు. అందుకే ఏంటంటాడు, నా బ్రతుకు దినాలన్నీ క్షేమాలే ఉంటాయి, కాబట్టి నేనేం చేస్తాను? చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. దేవుని మందిరంలో నివాసం చేస్తే ఆయన మన కాపరిగా ఉండగలిగితే. ఇంకా కొన్ని మాటలు చూసినట్లయితే ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం కూడా చూడండి. ఏం రాశాడు? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. భయభక్తులు అంటే నా యజమానుడు. ఎవరు యజమానుడు? యెహోవా నా యజమానుడు. ఆయన పట్ల నాకు భయభక్తులు ఉన్నాయి కాబట్టి ఏం చేస్తాడు? నా చుట్టూ ఏం చేస్తాడట? దూతల్ని కావలి ఉంచుతాడు. ఇంకా ఇంకా చూద్దాం. ఇంకా దావీదు ఏమేం చేసేవాడో చూడండి ఒకసారి. యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం చూడండి. యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం ఏమన్నది అక్కడ? సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుదును. దేవునికి మొర్రపెట్టేవాడు ఎన్నిసార్లు అట? సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నం, దినమునకు మూడు మార్లు నేను ఆయన్ని ప్రార్థిస్తాను. ఇంకా నూట పంతొమ్మిదవ నూట పంతొమ్మిదవ కీర్తన, అక్కడ కూడా ఒక్క మాట ఉందో చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తనలో మంచి మాట రాశాడు. నూట అరవై నాలుగో వచనం, నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మార్లు నిన్ను స్తుతిస్తున్నాను. ఏడు మార్లు స్తుతించాడు. ధర్మశాస్త్రం అంటే దేవుడు ఎలా అయితే దేవుడు ఆయన కాపరిగా అనుకున్నాడు, కాపరి ఏం చెప్తున్నాడు అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసేవాడట. నీ న్యాయ విధులను బట్టి ఏడు మార్లు నిన్ను స్తుతిస్తున్నాను, మూడు మార్లు నేను ప్రార్థన చేస్తున్నాను. ఇంకా అరవై మూడవ కీర్తన నాలుగో వచనం కూడా చూడండి ఒకసారి, అక్కడ ఏం రాస్తున్నాడు? నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఎంతగా ప్రాణం తృప్తి పొందుతుందట? రాత్రి జాముల యందు మంచం మీద ఆయన ధ్యానం చేస్తూ ఉంటే, రాత్రి జాములను ధ్యానం చేస్తే చాలామందికి తలకాయ మాంసం అంటే ఇష్టం. అలాగ అదే అంటున్నాడు, ఆ తలకాయ మాంసం ఎంత బాగుంటుందో, నా ప్రాణము దేవుని స్తుతిస్తుంటే అంత గొప్పగా ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎల్లప్పుడూ కృపాక్షేమాలు కావాలి అంటే ప్రభువును మనము కాపరిగా ఉంచుకోవాలి. ఇంకోటి ఎనభై ఒకటవ కీర్తన కూడా చూడండి, మొదటి వచనం ఏమంటున్నాడు? ఎనభై ఒకటవ కీర్తన ఏమంటున్నాడు? మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయండి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయండి, కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట కొట్టుడి, స్వరమండలమును మనోహరమైన సితారను వాయించుడి. అంటే దేవుని స్తుతిస్తూ ఉంటే, ప్రార్థిస్తూ ఉంటే, ఆయనే మన కాపరిగా ఉంటే మన జీవితం అంతా ఎలా ఉంటుందట? కృపాక్షేమాలే వస్తాయట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇంకనూ సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మొదటి ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం కూడా చూడండి. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. దావీదుకి ఇవన్నీ తెలుసు, అందుకనే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడట. ఎక్కువగా ప్రేమించినటువంటి ఆయన ఏం చేస్తున్నాడు? రెండవ దిన వృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయం ఒకసారి చూడండి. రెండవ దిన వృత్తాంతాలు ఇరవై రెండవ అధ్యాయం రెండో సమూయేలు గ్రంథం చూడండి ఒకసారి, నాలుగో వచనం చూడండి, మూడు నాలుగు వచనాలు చూడండి. నా దుర్గము నేను ఆయనను ఆశ్రయించుదును, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు. బలత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని నా శత్రువుల చేతిలో నుంచి ఆయన నన్ను రక్షించెను. దేవుడు ఇక్కడ రాస్తున్నాడు ఏంటట, ఇరవై రెండో రెండో సమయం ఇరవై రెండో అధ్యాయం మొదటి నుంచి చూస్తే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యం చెప్పి యెహోవాను స్తోత్రించెను. ఎలాగట? యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు. ఎప్పుడైతే మనము దేవుని ఆరాధించగలుగుతామో, ఆయన యందు భయభక్తులు ఉంచగలుగుతామో, ఆయనను ఇంకోటి ఐదవ కీర్తనలు ఏమంటున్నాడు, ఉదయమున నా కంఠధ్వని నీకు వినిపిస్తాను, నా ప్రార్థన నీ సన్నిధిని కాచుకొని ఉంటాను. ఉదయాన్నే ఏం చేస్తాడట? పాటలు పాడుకుంటాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని స్తుతించగలిగితే, ఆయన యందు భయభక్తులు ఉంచగలిగితే, ఆయన నా కాపరి, ఆయన ఏం చెప్తే అలాగే ఉంటాను, నా యజమాని ఆయన, నేనేం చెప్తే అలా ఉంటానని చెప్పినప్పుడు ఏమవుతుందట? ఇంకా ఏమన్నాడు? చిరకాలము నేను యెహోవా మందిరంలో నివసిస్తాను. ఏంటి నివసిస్తే ఏమొస్తుంది? దేవుని వాక్యం వస్తుంది. ఆ వాక్యాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటాడట. నడుచుకుంటూ ఉన్నప్పుడు ఆయన బ్రతుకు దినాలన్నీ కృపా క్షేమాలే వెంట వచ్చాట. అందుకనే ఓ కీర్తనలో అంటాడు, నేను ఇప్పుడు బాలుడినై ఉంటిని, ఇంతకుముందు బాలుడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. దేవుని బిడ్డలు అడుక్కోవడం కానీ భిక్షమెత్తడం కానీ చేయలేదు. ఎల్లప్పుడూ వారు ఆశీర్వదించబడుతున్నారు, ఒకరికి అప్పిచ్చేవారుగానే ఉంచుతున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మనము యెహోవాను మనం ఏం చేద్దామంటే కాపరిగా పెట్టుకుందాం. నా కాపరి అంటే ఆయన చెప్పినట్లుగా, ఆయన నడిపించినట్లుగా, ఆయన మేపినట్లుగా, ఆయన త్రాగించినట్లుగా ప్రతిదీ కూడా ఏదైనా ఆయన వాక్యం లేకుండా మనం ఏం చేయకుండా ఉండగలిగినట్లయితే నిశ్చయంగా మన జీవితం అంతా ఎలా ఉంటుందట? కృపాక్షేమాలే వస్తాయి. కాబట్టి దీన్ని ఇంకాను ఇరవై మూడో కీర్తనని బాగా ధ్యానం చేయండి. మన బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమాలే మన వెంట వస్తాయి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి వారు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నేను ఆయన్ని స్తుతిస్తాను, ఆయనకి భయపడతాను, ఆయన్ను ఆరాధిస్తాను, ఆయన్ని ప్రేమిస్తాను, ఆయన బట్టి సంతోషిస్తాను. ఎల్లప్పుడూ ఆయన మందిరంలో నేను ఉంటాను. కాబట్టి నా జీవితం అంతా, నా బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమాలే వస్తున్నాయని దావీదు చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా దావీదు నడిచినటువంటి నడకల్లో వెళ్ళినట్లయితే, ఆయన అడవిలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అందుకని ఏమంటాడు, గాఢాంధకారపు లోయల్లో నేను నివసించినను ఏ అపాయానికి భయపడను అని చెప్తున్నాడు. అడవిలో కూడా దావీదు నెరిగినటువంటి వారు మంచి మంచి ఆహారాన్ని అతనికి, అతని స్నేహితులకి, అతని పని వారికి కూడా తీసుకొచ్చినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయననే కాపరిగా పెట్టుకుందాం, ఆయన మందిరంలో మనం పని చేద్దాము. అప్పుడు నిశ్చయంగా మన జీవితాలన్నీ కృపాక్షేమాలే వస్తాయి. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు మీకు నచ్చితే లైక్ చేయండి, స్నేహితులకు పంపించాలనుకుంటే షేర్ చేయండి, లేదు అనుదినము మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.